ఏకాదశి రోజున పూజలు చేస్తారు, ఉపవాసం చేస్తారు. కానీ అసలు ఈ ఏకాదశి అంటే ఏంటో మీకు తెలుసా? తెలుసుకుందాం రండి. శుక్లపక్షం, కృష్ణపక్షం, చంద్రుని పెరుగుదల తిథి 11వ తిథిని ఏకాదశి అంటారు. మన శరీరంలో 10 ఇంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు ప్లస్ మనస్సు కలిపి 11 అవుతాయి. వాటిని నియంత్రించేదే ఏకాదశి. పురాణం ప్రకారం మురాసురుడనే రాక్షసుడు భక్తులను బాధించేవాడు. అతన్ని సంహరించడానికి శ్రీ మహావిష్ణువు తన శరీరంలో నుంచి ఒక శక్తిని వెలువరించాడు. ఆ శక్తి ఒక దేవి రూపంలో మురాసురుణ్ణి సంహరించింది. ఆమెకు ఏకాదశి దేవి అని పేరు పెట్టాడు. కాబట్టి ఏకాదశి వ్రతం అంటే పాపాలను సంహరించే శక్తిని ఆరాధించడం. మీరు కూడా ఏకాదశి పూజలు, వ్రతాలు, ఉపవాసాలు చేస్తుంటారా? మీరు ఈ విషయాన్ని ఇప్పుడే తెలుసుకున్నారా? అయితే కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ కథలు, పూజ ఇన్ఫర్మేషన్స్ మీరు ముందే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.